పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో శేషమహల్ రోడ్ చిన్న ఆంజనేయ స్వామి గుడి వద్ద అన్నదాన వితరణ కార్యక్రమంలో MLA Bolisetti Srinivas, TDP incharge Valavala Babji పాల్గొన్నారు. అనంతరం తాడేపల్లిగూడెం సుబ్బారావుపేట చిన్న ఆంజనేయ స్వామి ఆలయాన్ని 3 కోట్ల వ్యయంతో పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయంగా 5 రోడ్లకు అభిముఖంగా నిర్మించేందుకు నిర్వాహకులు తమ నిర్ణయాన్ని ప్రకటించారు. న్యాయవాది బండారు మనోహర్, అడప పానకాలు, అడప గిరి కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో చిన్న ఆంజనేయ గుడిస్వామి వద్ద అన్నదాన కార్యక్రమాన్ని తాడేపల్లిగూడెం శాసనసభ్యులు ప్రభుత్వ whip Bolisetti Srinivas, Telugu Desam party assembly నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల మల్లికార్జునరావు ప్రారంభించారు. ఈ ఆలయ నిర్మాణానికి అమెరికాలో స్థిరపడిన ఆర్యవైశ్యుడు కండిచర్ల గోపాలరావు 1,00,000 రూపాయల విరాళాల్ని గతంలో ప్రకటించారు. 300 గజాల ఈ స్థలాన్ని ఆలయ నిర్మాణానికి బండారు మనోహర్ ప్రకటించారు. దీంతో శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ 1,00,000 రూపాయలు, వలవల బాబ్జీ మరొక 1,00,000 రూపాయలు విరాళాన్ని ప్రకటించారు. కొంతమంది దాతలు కూడా ముందుకు వచ్చి విరాళాలు ప్రకటించారు. కామన్ గుడ్ ఫండ్ నిధులు తీసుకువచ్చి కోటి రూపాయలతో పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయాన్ని నిర్మిద్దామని ఎమ్మెల్యే బొలిశెట్టి ప్రకటించారు. మొత్తం గ్రానైట్తో ఐరన్ వాడకుండా పాలరాతి గుడిని నిర్మిస్తే బాగుంటుందని, 3 కోట్ల వ్యయం అవుతుందని, మా కుటుంబ సభ్యులు కూడా పూర్తిగా సహకరిస్తారని న్యాయవాది బండారు మనోహర్ ప్రకటించారు. దీనిపై కమిటీ వేసి ఆలయ పనులు త్వరలో ప్రారంభిద్దామని సభ్యులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు తాడేపల్లిగూడెం మండల ప్రెసిడెంట్ అడపా ప్రసాద్, అడబాల నారాయణమూర్తి, పాలూరి వెంకటేశ్వరరావు, పిడుగు రామ్మోహన్ బ్రదర్స్, ఎడ్లపల్లి శ్రీరామ్, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు పట్నాల రాంపండు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పెద్దతాడేపల్లి సర్పంచ్ పోతుల అన్నవరం, అడపా పానకాలు, అడపా గిరి, గంధం సతీష్, Dangeti Mukherjee, Erubandi Satish, city cable manager Ramesh, Ramagani Srinivas తదితరులు పాల్గొన్నారు.
దీనికి ఈయనే అర్హుడు దానికి. ఎందుకంటే మరి చాలామంది ఉన్న గుళ్ళు అమ్మేసుకుంటున్నారు, చాలామంది గుళ్ళు స్థలాలు కూడా అమ్మేసుకుంటున్నారు తాడేపల్లిలో. అలాంటి దేవస్థాన భూములన్నీ కబ్జా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దానికి భిన్నంగా ఇవాళ ఆయన సొంత భూమిని గుడికి ఇవ్వడం అనేది మరి మన అందరూ అభినందించవలసిన విషయం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మల్లికార్జునరావు గారికి, అదే పల్లూరు వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా మరి మిత్రులు నారాయణమూర్తి గారికి, సతీష్ గారికి, రాంపండు గారికి, ఈ కార్యక్రమం ఇచ్చేసిన దాతలందరికీ, పెద్దలందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. ఎందుకంటే ఈ గుడిని పూర్తి చేసే బాధ్యత మనం తీసుకుందాం. ఇప్పుడు ముందు ఆయన దానం చేసేది అయిపోయింది, ఆయన బాధ్యత అయిపోయింది. ఇది తీయవలసింది ప్రజల మీద ఉంది, ప్రజా ప్రతినిధులుగా మన మీద ఉంది. నా వంతుగా 1,00,000 రూపాయలని నేను ప్రకటిస్తున్నాను. తప్పనిసరిగా మీరు వచ్చి మరి మనం ఏదైతే CGF కడితే మరి దాంట్లో ఇంకా డబ్బులు మనకి 30 లక్షలు కడితే, 33 లక్షలు కడితే కోటి రూపాయలు వస్తుంది. మరి ఆ డబ్బుతో చేద్దామా లేకపోతే మీరు సొంతంగా వ్యవహరిస్తారని మీ ఆలోచన చేసుకోండి. నా వంతు 1,00,000 రూపాయలు అయితే మీకు నేను మనోహర్ గారికి కానీ మీరు ఎవరు
మా కుటుంబం నుంచి 10 లక్షలు, మా అడబా మొత్తం నుంచి.
ఓహో శబాష్.
అడపా 10 లక్షల రూపాయలు అనౌన్స్ చేశారు.
శభాష్.
అలాగే మరి దాతలు ఎవరో ఇంకో ఆయన పేరు ఉందని మీరు ఇందాక చెప్పారు కదా, వైఎస్ఆర్.
ఆయన ₹1,00,000 డొనేట్ చేశారు. నాది కూడా ₹1,00,000 అనౌన్స్.
మరి వలవల బాబ్జీ గారు కూడా ₹1,00,000 ఇస్తున్నారు. అదేవిధంగా ఒక దాత అప్పుడే అమెరికా నుంచి ₹1,00,000 ఆయన పంపించడం జరిగింది మొట్టమొదటిగా. మరి మనోహర్ గారు ఆయన పెద్ద మనసు చేసుకుని ఈ గుడికి మరి సహకరించినందుకు తాడేపల్లి పట్టణం తరఫున, కాన్స్టిట్యున్సీ తరఫున ఆయనకి నా అభినందనలు తెలియజేసుకుంటున్నా. మీ అందరూ కూడా మీకు ఖచ్చితంగా గుడి అనేది హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది మనకి ఇవాళ. ఏంటంటే కనుమరుగయ్యే పరిస్థితుల్లో మరి మీలాంటి వాళ్ళు అందరూ ముందుకు వచ్చినందుకు, ఇది నేనే పెట్టాలనుకున్నాను, అలాంటిది మీరు పెట్టిన పిలిస్తే తప్పకుండా రావాలి. ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్లి బాధ్యత మేమే తీసుకుంటాం. ఇది ఖచ్చితంగా గుడి.